ఉచిత శిక్షణ అత్యుత్తమ పద్ధతిలో. తెలుగు తప్పులు లేకుండా చదవడం ఎలా? పై తరగతులకు ప్రమోట్ అయిన మీ చిన్నారికి కనీసం చదవడం కూడా రావడం లేదా? ప్రోగ్రెస్ కార్డులో A+ గ్రేడ్లు, 90% పైగా మార్కులు సాధిస్తున్న మీ చిన్నారికి చదవడం రావడం లేదా? ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని విధాలుగా శిక్షణ ఇప్పించినా చదవడం రావడం లేదా? సంవత్సరాల తరబడి స్కూల్కు పంపినా చదవడం రావడం లేదా? చూసి రాయమంటే ఎంతసేపైనా పేజీలకు పేజీలు రాయగలిగి చదవాలంటే చదవలేకపోతున్నారా? తెలుగు విద్యార్థులలో తెలుగు చదవడం రాని వారంటూ ఉండకూడదు అనే మహా సంకల్పంతో తెలుగు తప్పులు లేకుండా చదవడంలో ఉచిత శిక్షణ. 2వ తరగతి విద్యార్థులకు సైతం 10వ తరగతి బుక్స్ తప్పులు లేకుండా అలవోకగా, అర్థవంతంగా చదవడం నేర్పించే పద్ధతిని రూపకల్పన చేసిన భాస్కర్ రాజు ఎడ్యుకేషనల్ హాస్పిటల్ మరియు research centre make my baby genius ఆధ్వర్యంలో ఉచిత శిక్షణ. పూర్తి వివరాలకు 8886800091, 8886800093.